మహాలక్ష్మితో మీకు మంచి పేరు, మాకు నష్టాలు, డిమాండ్లు పరిష్కరించండి, లేదంటే బస్సులు నడపలేం. రాష్ట్ర అద్దె బస్సుల యజమానుల సంఘము అల్టిమేటం జారీ చేసింది. నిన్న ఒక మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు, రాష్ట్ర అద్దె బస్సులకు సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకొని మహాలక్ష్మి స్కీమ్ తోటి మీరు అందరిని ఎక్కిపిస్తున్నారు, మా బస్సు కెపాసిటీ కంటే మించి రెండింతలు మూడింతలు ఎక్కిస్తున్నారు, టాప్ మీద కూర్చోబెడుతుర్రు, ఎలాడ పెడుతుర్రు. మనం ఎప్పటికై అప్పుడప్పుడు బాయ్స్ ఈ ఫుట్బాల్ ప్రయాణం చేస్తుంటే చూస్తాం, కానీ ఇప్పుడు లేడీస్ కూడా ఎలాడ పడుతున్నారు బస్సుకు. సో ఇట్లా జరుగుతుంది వ్యవహారం. సో కాబట్టి ఇట్లా నడిస్తే మా బస్సులు ఆగమైపోతాయి. ఇగో చూడండి బస్సులు టాప్ మీద ఎట్ట కూర్చుంటారు చూడు పిల్లలు, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. ఏమన్నా వాడు సడన్గా బ్రేక్ వేసినా, ఏమన్నా వేసినా, ముంగలంగా ఏమైనా వచ్చినా ఆ బ్రేక్ వేస్తే మొత్తం బ్యాచ్ బ్యాచ్కి కింద పడిపోతారు. ఈ ఇట్లా ఉంటే కండక్టర్ అమ్మగడు చూడు పాపం పరిస్థితి ఆమె ఈ బస్సులో. ఇగో
చెప్తున్నా జరిగినప్పుడు డోర్లో కింద పడితే అప్పుడు కండక్టర్ కదా బాధ్యత.
అంటే పాపం బాధ ఏంటంటే అట్లా ఓవర్గా ఎక్కి ఓవర్లోడ్ అయిందనుకో, హెవీ లోడ్ అయిందనుకో, అందులో ఎవరైనా కింద పడ్డా చనిపోయినా దాని బాధ్యత కండక్టర్ది. గింతమంది ఎక్కితే గంతమంది చూడడం నాతోని కాదు, ఏదో పది ఇరవై మంది ఎక్కువ ఎక్కితే వాళ్ళని చూసుకోవచ్చు, లోపలికి జరిపించవచ్చు, అది చేయొచ్చు. అందరూ పైన కింద కూర్చుంటే కండక్టర్ ఉద్యోగం పోతుంది వాళ్ళకి ఏమైనా అయితే. కాబట్టి మేము అసలు కండక్టర్ మేము పోను, ఉద్యోగానికే పోను అని చెప్పేసి ఆమె ఆడ మొండి కేసు కూర్చుంది. ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని నాకు తెలియదు. ఇంకా రాష్ట్రానికి చివరికి ఏమవుతుందంటే ఇది కథ అటు పోయి ఇటు పోయి అన్ని బంద్ పెట్టుకునే కాడికి వస్తుంది. రేవంత్ రెడ్డి నువ్వు ఉండాల్సినవే, మామూలుగా ఇంకా మామూలుగా ఏం లేదు కథ. సో కాబట్టి వాళ్ళు అద్దె బస్సుల వాళ్ళు కూడా మరి అర్ధ మందిని ఎక్కిస్తే ఆ బస్సులు ఖరాబు కావా? మీరు బస్సుల సంఖ్య పెంచాలి. మీరు ఇట్లా ఉన్న బస్సులనే ఇట్లా చేస్తా అంటే ఆగమైపోతుంది. కాబట్టి బస్సుల సంఖ్య పెంచండి, లేకపోతే మాకు ఏదైతే సౌకర్యాలు కల్పించాలో మాతో మాట్లాడాలని వాళ్ళు కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు.